దేవానాగం సమతోస్యామ భగవాగం అస్తు దేవాస్తేన వయం భగవంతస్యామ తంత్రగ సర్వ ఏభ్యో అవేవేతనా భగవల ఏత భవేహ తమధ్వరాయోసితో నవంతదిక్రావేవ సదయే భవాయ అర్వాచీనం వసమిదం భగన్న యమవివాశ వాజిన ఆవహంత అష్టావతీర్గోమతీర్నభుజాత వీరవతీర్సదముచ్చంత భద్రాः హృదం దహాన విశ్వత ప్రపేణ యూయం పాపస్వస్థిరస్తదానః यो మాగ్నే భాగినగం సంతమతా భాగం చికీర్షతే భాగమగ్నే తం కురు మామగ్నే భాగినం కురు. భాగ్యదేవతాయై నమః. మనసాభీష్ట ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అక్కడ రాయి ఉంటుంది కదప్ప, రాయి తెచ్చిపెట్టండి కొద్దిగా టెంకాయ కొట్టడానికి.
దానికి టీవీ టవర్ది ఇది మైల్ రామేశ్వరం. మన ఇరవై ఒక్క రైతుల పేర్లు నమోదు చేస్తున్నారు. అందరికీ కమిటీ వారి విన్నపము, కమిటీ వారి నిబంధనలు. సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు కరణాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బాల్టర్లైన్ బండ టచ్ కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి బయట కట్టుకొని రావాలి. ఫస్ట్ కాడికి ఒకటే పూజా కార్యక్రమానికి అనుమతించబడుతుంది. టీ షర్ట్ మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా మన వేరే డ్రెస్ వేసుకొని రాకూడదు. ఖచ్చితంగా టీ షర్ట్ వేసుకొని వస్తేనే లోపల కలవు. అదన్న మళ్ళా వేరే మళ్ళా చెప్పలేదు అనుకోకుండా ముందే చెప్తున్నాను చూడండి, ఖచ్చితంగా టీ షర్ట్ ధరించాల్సిందే. ఇంకా ఏమైనా ఉంటే డౌట్ ఉంటే చెప్పండి,
డ్రా తీసినాక మళ్ళీ ఏమైనా డౌట్లు వచ్చినా కూడా ఏం చేయలేము. ఇంకా డౌట్ ఉంటే చెప్పండి, లేదంటే కంటిన్యూ ఉంటుంది.
డ్రాఫ్టింగ్ ముందే చెప్పండి ఏదైనా కానీ.
ఇంకా
ఫస్ట్ కాడికే పూజ, రెండో కాడికి కాడి బయట కట్టుకొని రావాలా.
సాయి
ఈ పూటకే టైం ఏ టైం అయినా కావచ్చు, రాత్రికి అయిపోవాల్సిందే ఈ సైజు.
హలో
ఏదో పేరు చెప్తే కదప్పా వాడి ఏదో పేరు
ఓం పద్మాసనే పద్మగూరు పద్మాక్షే పద్మసంభవే బ్రహ్మా భజస్వ పద్మాక్షే ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనవాయి మహాధనే ధర్మేషు దాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అస్తు స్వాజాపి గోరతం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశాన్యాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణాభాం మహాలక్ష్మీమపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసః ధనమింద్ర బృహస్పతిర్ణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యో న లోభో న శుభాపతే భవంతే కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూ.
స్వామి ఒక్క నిమిషం స్వామి, డ్రా తీస్తాం స్వామి, ఒక్క నిమిషం. అందరూ మొత్తం పేర్లు నమోదు చేసుకున్న రైతులందరూ అందుబాటులో ఉండి డ్రా తీసుకోవాలి. వాళ్ళు లేకపోతే వాళ్ళ తరపున కమిటీ వారు తీస్తారు.
మీరు కొంచెం సైడ్ పోతే వాళ్ళు ఎదురు
రైతులు అందరూ ఉండాలి. రైతులు ఎవరు లేకపోతే కూడా వాళ్ళ తరపున కమిటీ వారే తీస్తారు. చూడండి రాణన్న. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా కంబైన్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. జూనియర్ రుద్ర బుడ్డది ఆరు. రెండవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో డీజే బుల్స్ జల్లి ధనుంజయ గారు, పుచ్చకాయలమాడ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి. పదహైదు పదహైదో జతగా పోటీకి రావాలి. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం. ఆ స్లిప్ అట్టే పెట్టుకోండి. స్లిప్ ఎవరు పడేదండి అన్న, స్లిప్ ఇస్తేనే టచ్ చేసినట్లు ఇప్పించు. ఆ స్లిప్ రవి అంట. ఇరవై ఒకటి రామాంజనేయులు.
నా టీ షర్ట్ తీసుకురా.
రెండు నిమిషాలు
తీయద్దు తీయద్దు రాడు తీయద్దు రాడు తీయద్దు.
మా కోసం ఉండాలని
అన్నా, ఎవరైనా కానీ ఎద్దులలో అటు స్లిప్ ఇప్పుడు డ్రా చేసిన స్లిప్ పెట్టుకుని ఆ టీషర్ట్ తిప్పుతారు. కట్టేసినారా?
సుబాడి
సుబ్బాండి.
నేరే తెలుసు, నేరే తెలుసు.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా. ఎంత మూడు. శ్రీ అమృతవల్లి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుత్తా గజేంద్ర నాయుడు గారు, గజేంద్ర చౌదరి గారు, పెద్దకొట్టాలపల్లి, విడపనకల్ మండలం. పద్నాలుగు. శ్రీ శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. ఎనిమిది. శ్రీ అచ్చవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గండ్లపేట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. పంతొమ్మిది. శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసూరారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. పద్దెనిమిది. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో సాకం సాక బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి, కవ్వా బాలయ్య గారు, పత్తూరు. పదహారు. సైరా బాలయ్య. పిఆర్ మెమోరియల్ పులగం త్రిషిగ్నారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు, కుచ్చనపల్లి, కంబైన్ నాగరాజు గారు, బుక్కాపురం, మహానంది మండలం. రెండు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ధర్మ విరాట్. పది. శ్రీ నల్లమ్మ తల్లి ఆశీస్సులతో బి పరమేశ్వర్ గారు, గార్లదిన్నె. ఇరవై. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ ఎం మహేశ్వరరెడ్డి గారు, మహేశ్వర కోల్డ్ స్టోరేజ్, జమ్మలమడుగు. నాలుగు. రామన్ సాంబా. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు, సోమలదొడ్డి.
పదిహేడు. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పి గోవర్ధన్ రెడ్డి గారు, సుఖమంచుపల్లి, ఆర్ఎస్ కొండాపురం మండలం. పదకొండు. ఇంకా ఒక్కటి రాలేవరు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయ రామాంజనమ్మ, వైపాప్ శేఖర్ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం.
నెంబర్ వన్
ఒకటి. మీరు రెడీ చేయగలరా? లేట్ చేయకండి, తొమ్మిదిన్నర కోడి గాడి కోట్లే కావాలా. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో బండి రామాంజనేయులు గారు, సోమలదొడ్డి.
ముందు ఆ దాంట్లో చేసింటారా, ఆన్లైన్లో బుక్ చేసింటారా?
ఐదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుట్లూరు సుదర్శన్ గారు, చిలమకూరు, ఎల్లనూరు మండలం. ఏడు.
మళ్ళీ అలాంటి సినేంటికి అలాంటి లాటరీ
శ్రీ లక్ష్మీ కంబగిరి నరసింహస్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం.
దాంట్లోకి వేసి మళ్ళీ
శివుడు భీమా.
ఇలా పేరు చెప్తే దాంట్లోకి
పన్నెండు.
ముందు వరుస కూడా రాపిస్తుంది కదా.
శ్రీ భోగేశ్వర స్వామి ఆశీస్సులతో అమర్నాథ్ గారు, ఆర్మీ, పామిడి స్టేషన్, పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. గంగిరెడ్డి గారి భూపాల్ రెడ్డి గారు, సోమలదొడ్డి. తొమ్మిది.
ఎన్ని పోతున్నాయా?
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి కంబైన్, చెట్టిపైన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి.
లాటరీలో
శివాడు నీకు టీ షర్ట్ తీసుకొచ్చిస్తాం.
డాన్ లైగర్.
నేను రాపిచ్చేటల్లా ఫస్ట్ రాపిచ్చింటే ఫస్ట్ అనుకుంటాను.
ఇది పదమూడు.
నీకు టీ షర్ట్ లేబా మళ్ళీ ఇస్తాము. ఓ జతకు మళ్ళీ ఇస్తాం.
నువ్వు ముందు రాపిచ్చింటావు, నీ కానీ ముందే కావాలి, నేను వెనకాల నా కానీ వెనకాల పోతాను.
ఇస్తాంలే.
అన్ని కలిసి మళ్ళీ దీంట్లోకి వేసి లాటరీ అది
ఫస్ట్ కాడి వాళ్ళు రెడీగా పోటీకి ఒక ఇరవై నిమిషాల్లో మొదటి జతగా పోటీకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోయే రామాంజనమ్మ గారు, వైఫ్ ఆఫ్ శేఖర్ గారు, కరిడికొండ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో జత రెడీగా ఉండాలా? ఫస్ట్ కాడికే పూజ, రెండో కాడి కోర్టులు బయట కాడి కట్టుకొని రావాలన్న సిద్ధంగా ఉండాలా? రెండవ జత అయినటువంటి
ఇస్తానులే నారాయణ స్వామి, నీకు మా టీచర్లు నీకు
రెండో జతగా పిఆర్ మెమోరియల్ పులగం త్రిశిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుచ్చరపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా కంబైండ్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు, బుక్కాపురం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా. మూడో జతగా పోటీకి రావాల్సిన వారు ఎందుకు?
బాయ్ బాయ్. చాలు కానీ చీరలు వేసుకోపో, చీరలు వేసుకోపో. స్టాండ్ ఇది. భరత్ గానికి ఫోన్ చేసి చెప్పు. అదే పిఎస్ఆర్వి మూడో కాడ పెట్టినా.